భారతీయ పురాణ ఇతిహాసాలు నాటికి నేటికి అందరికీ ఆదర్శం. భారతీయ పురాణ ఇతిహాసాల్లో స్వర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి కొన్ని పాత్రలు ద్వాపర యుగం నుండి కూడా ప్రజల యొక్క గుండెల్లో చెక్కు చెదరకుండా చిరస్థాయిగా నిలిచిపోయి ఉన్నాయి. అలాంటి ప్రతి పాత్ర కూడా ఒక ప్రత్యేకమైనటువంటిది mahabharatamలో. అలాంటి పాత్రల్లో కర్ణుడి పాత్ర ఒకటి. అతని యొక్క వీరగుణం, దానగుణం, శౌర్యగుణం, త్యాగగుణం ఇవన్నీ కూడా చిరస్మరణీయాలు. ఈ కాలంలో కూడా ఎవరైనా అడిగిన వారికి లేదనకుండా దానమిచ్చేవారుంటే వారిని అపర దానకర్ణుడు అంటారు. అంటే దానిలోని అతడి యొక్క దానగుణం, ఔచిత్యం, అతని యొక్క ఉదాత్తత మనకు తెలుస్తూ ఉంది. మరి కర్ణుడి యొక్క జననము ఒక మంత్రం ద్వారా, సంతాన సాఫల్య మంత్రం ద్వారా జరిగినటువంటి జననం. మరి శాస్త్ర విజ్ఞానం ఎంతో అభివృద్ధి చెందింది. అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా మన శాస్త్రవేత్తలకు ఆ జననం సవాల్ విసురుతూనే ఉంది. మరి ఈ యొక్క కర్ణుని యొక్క జననం ఎలా జరిగిందో ఇప్పుడు మనము చూద్దాం. మరి కథలోకి వెళ్తే కర్ణుడి జననం ఎలా జరిగింది, అతనికి సహజ కవచకుండలాలు ఎలా వచ్చాయి, అతడు ఎలా మరణించబడ్డాడు, నరనారాయణులు ఎవరు, ఈ విషయాలన్నీ కూడా మనం ఈరోజు కర్ణుడి జననంలో తెలుసుకుందాం. పూర్వము కుంతిభోజుడి యొక్క దత్త కుమార్తె కుంతి. కుంతిభోజుడి రాజ్యంలోకి దుర్వాస మహాముని వచ్చి ఒక్క సంవత్సరం పాటు అక్కడ నివాసం ఉన్నాడు. ముందే ముక్కోపి దుర్వాస మహాముని. మరి అతడికి యొక్క సపర్యలల్లో, అతడికి చేసే అటువంటి సేవలల్లో ఏ మాత్రం భంగం జరిగినా అతడి శాపం ఇవ్వడం మాత్రం తప్పనిసరి. అందుకే కుంతిభోజుడు అతని సేవకై సేవకులు కాకుండా తన కుమార్తె అయినటువంటి కుంతిదేవిని నియోగించాడు. ఎందుకంటే ఆమె ఒద్దిక కలిగినటువంటిది, సహనశీలి, సౌభాగ్యవంతురాలు, మంచి గుణవతి. అందుకొరకే ఆమెను దుర్వాస మహాముని సేవకై వినియోగించాడు కుంతిభోజుడు. ఆమె ప్రతిరోజు దుర్వాస మహామునికి కావలసినటువంటి సపర్యలన్నీ చేస్తూ ఎంతో శ్రద్ధగా చక్కగా అతడికి సేవలను పునర్చింది. ఆమె యొక్క సేవలకు మెచ్చుకున్నటువంటి దుర్వాస మహాముని, అమ్మా నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అంతలోనే ఆమె మౌనంగా ఉండిపోయింది. అప్పుడు దుర్వాస మహాముని, సరేలే నువ్వేం కోరుకోలేవు, నేనే నీకు ఒక మంచి వరాన్ని ఇస్తాను, ఇది నీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అని చెప్పాడు. అలా ఆమెకు ఒక సంతాన సాఫల్య మంత్రాన్ని బోధించాడు దుర్వాస మహాముని. అయితే ఎప్పుడైనా సరే ఆ మంత్రం జపించి ఆ దేవుణ్ణి ఆవాహన చేసుకున్నట్టయితే వారు వచ్చేసి ఆమెకు సంతానాన్ని ప్రసాదిస్తారు తప్ప వేరే వరాలు ఏవి అనుగ్రహించరు. ఇప్పుడు మనం ఇంకా వేరే కథలోకి వెళ్దాం. కర్ణుడి యొక్క కవచ కుండలాలు ఎలా వచ్చాయి? పూర్వము ఒక రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి ఘోరమైనటువంటి తపస్సును చేశాడు. బ్రహ్మదేవుడికి సులభంగా వరాలిచ్చే అవకాశం ఉంది. అతడు వెంటనే ప్రత్యక్షమై ఆ రాక్షసుడికి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. వెంటనే ఆ రాక్షసుడు నాకు వేయి కవచాలు కావాలని కోరుకున్నాడు. అలాగే అంటూ వరమిచ్చాడు. ఆ రోజు నుంచి అతడికి సహస్ర కవచుడు అని పేరు వచ్చింది. ఆ యొక్క సహస్ర కవచుడు వరగర్వంతో ముల్లోకాలంతా తిరుగుతూ అందరినీ బాధిస్తూ ఉండేటువంటి వాడు. అతడి యొక్క బాధలు భరించలేక వారందరూ శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి మొరపెట్టుకోగా, మీరేం భయపడవద్దు, నేను తర్వాతి కాలంలో నరనారాయణులుగా జన్మించి అతన్ని సంహరిస్తాను, అతడే నా వద్దకు వస్తాడు అని చెప్పేసి అభయమిచ్చి పంపించాడు. అయితే అసలు నరనారాయణులు ఎవరో ఇప్పుడు మనము తెలుసుకుందాం. పూర్వము హిరణ్యకశ్యపుని మరణం కోసము శ్రీ మహావిష్ణువు నరసింహావతారాన్ని ధరించి హిరణ్యకశ్యపుని సంహరించాడు. ఆ తర్వాత ఎప్పుడైతే ఆ యొక్క అవతారం పరిసమాప్తమైందో అప్పుడు ఆయన రెండు రూపాలుగా విడిపోయాడు, నరునిగా, నారాయణుడిగా. నరభాగమేమో నరునిగాను, సింహభాగం నారాయణుడిగా, రెండు భాగాలుగా విడిపోయాడు. అలా నరనారాయణులు పుట్టగానే చాలా వీరత్వం కలిగినటువంటి వారు, శూరత్వం కలిగినటువంటి వారు, దానితో విరాగులు. అందుకే వారు బద్రీవనానికి వెళ్ళి తపస్సు చేసుకోవడం మొదలుపెట్టారు. మరి వారు వీరులు అనుకున్నాం కదా, అందుకే ఆ బద్రీవనంలో తమ అస్త్రశస్త్రాలను కూడా పక్కకే పెట్టుకున్నారు. వాళ్ళు ఘోరంగా తపస్సు చేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో హిరణ్యకశ్యపుని కుమారుడైనటువంటి ప్రహ్లాదుడు అక్కడికి ఏతించి, ఏంటి వీరు తాపసుల వలె ఉన్నారు, మరి వీళ్ళ పక్కకి ఆయుధాలేంటి, వీళ్ళు కపట తాపసులై ఉండవచ్చు, వీరి సంగతి నేను ఇప్పుడే చూస్తాను అని చెప్పేసి వారి యొక్క తపస్సును భగ్నం చేసి వారిని యుద్ధానికి ఆహ్వానించాడు. అలాగే అంటూ నరనారాయణులు చాలా సంవత్సరాల పాటు యుద్ధం చేశారు. కానీ వారిని ప్రహ్లాదుడు ఓడించలేకపోయాడు. వెంటనే ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి, ఎందుకు నేను అపజయం పొందుతున్నాను అనగా, ఆ నరనారాయణులు ఎవరో కాదు, సాక్షాత్తు నా అంశతో పుట్టినటువంటి వారు అని చెప్పగా వారికి క్షమాపణ చెప్పి వెళ్ళిపోయాడు ప్రహ్లాదుడు. మళ్ళీ నరనారాయణులు బదరికావనంలో తపస్సు చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు స్వర్గలోకంలో ఉన్నటువంటి స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుడు తన సింహాసనానికి ఏదైనా భంగం కలుగుతుందేమో అనే ఉద్దేశంతో అప్సరసలను పంపాడు. ఈ నరనారాయణుడి యొక్క తపస్సు భగ్నం చేయడానికి అప్సరసలు తన నృత్యంతో, గానంతో, తన వయస్సుతో, తన నటనా కౌశల్యంతో నాట్యం చేయడం మొదలుపెట్టారు. కొంతకాలానికి నారాయణుడు కళ్ళు తెరిచి చూసి నవ్వుతూ, అమ్మా మీరు నా తపస్సు భంగం చేయడానికి ఇంద్రుడు పంపించాడని నాకు అర్థమైంది, కానీ మేము ఇంద్ర పదవి ఆశించి తపస్సు చేయడం లేదు, కావాలంటే ఇంద్రుడికే నేను ఒక బహుమానం పంపిస్తానంటూ తన తొడపై గట్టిగా చరిచాడు. చరచగానే తన ఉరముల నుండి ఒక అందమైన అప్సరస జన్మించింది. ఆమె ఊర్వశి. ఆ ఊర్వశిని బహుమానంగా ఇంద్రునికి పంపారు నరనారాయణులు. ఇంద్రుడు కూడా వచ్చి క్షమాపణలు వేడుకున్నాడు. ఇలా ఒక కథ ముగిసిపోయింది. దాని తర్వాత నరనారాయణులు మళ్ళీ బద్రికావనంలో తపస్సు చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు సహస్ర కవచుడు వరగర్వం ఉంది కదా, ఆహా వీరేదో చాలా తేజోవంతులే కనిపిస్తున్నారు, వీరిని యుద్ధం చేసి ఓడగొడదామని చెప్పేసి అక్కడికి వచ్చేసి నేను మీతో యుద్ధం చేయాలనుకుంటున్నాను రండి అని చెప్పగా, నీ సమరోత్సాహం చాలా చెప్పుకోదగింది, నువ్వు చాలా ఉత్సాహంగా ఉన్నావు, కానీ నీవు ఒక్కడివి మేమిద్దరం, యుద్ధ నీతి ప్రకారంగా ఒక్కరు మాత్రమే చేయాలి, అందుకే మాలో ఒకరు నీతో యుద్ధం చేస్తారు, ఇంకొకరము తపస్సు చేసుకుంటాము, నువ్వు మాత్రం మా తపస్సును భగ్నం చేయవద్దనక అలాగే అంటూ ఒప్పందం చేసుకున్నారు. అలా నరుడు తపస్సు చేస్తూ ఉన్నాడు. నారాయణుడు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశాడు సహస్ర కవచంతో. అలా చేసి ఒక్క కవచాన్ని మాత్రమే భేదించగలిగాడు. అప్పటికే నారాయణుడు అలసిపోయాడు. నారాయణుడు తపస్సులో నిమగ్నమయ్యాడు. మళ్ళీ నరుడు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశాడు. అప్పుడు మళ్ళీ అతడు కూడా ఒక్క కవచాన్ని మాత్రమే భేదించగలిగాడు. ఇలా యుద్ధం చేస్తూ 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 తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలను భేదించాడు. ఇంకా ఇప్పుడు సహస్ర కవచం దగ్గర మిగిలిందంత ఒకే ఒక్క కవచం ఉంది. అమ్మో నేను ఇంకా కొన్ని రోజులు యుద్ధం చేస్తే ఈ ఒక్క కవచం కూడా పోతది అని చెప్పేసి భయపడి పారిపోయాడు సహస్ర కవచుడు. పోయి సూర్య భగవాను యొక్క శరణు కోరాడు. అప్పుడు సూర్య భగవాను అన్నాడు, నరనారాయణులు ఉన్నంత వరకు నేను నీకు అభయం ఇవ్వలేము, కేవలం ఆశ్రయం మాత్రమే ఇస్తాను అంతే అని చెప్పాడు. అలాగే అంటూ ఉండిపోయాడు. మళ్ళీ మనం పూర్వకథలోకి వెళ్ళిపోదాం. కుంతీదేవికి దుర్వాస మహాముని ఎప్పుడైతే అభయం ఇచ్చాడో ఆ వరాన్ని పరీక్షించాలనుకుంది కుంతీదేవి. తెల్లారే పొద్దున్నే ఉదయభానుడు ఉదయించు వేళ ఆమె వెళ్ళి సూర్యభగవాను చూసి మోహపరవశురాలై ఆమె సంతాన సాఫల్య మంత్రాన్ని పఠించింది. వెంటనే సూర్యభగవానుడు కిందికి వచ్చేశాడు. వచ్చి, అమ్మా నువ్వు ఆహ్వానించడంతో నేను వచ్చాను, నీకు సంతానాన్ని ప్రసాదిస్తాను అనగానే ఎంతో భీతిల్లింది కుంతి. నేను నా వరాన్ని పరీక్షించాలనుకుని నిన్ను పిలిచాను, కానీ నీ ద్వారా నేను సంతానం పొందలేను, నేను కన్యను, నా కన్యత్వం చెడిపోతుంది, అంతేకాకుండా నేను ప్రపంచానికి మా నాన్నగారికి నేనేం జవాబు ఇవ్వలేను, కాబట్టి మీరు దయచేసి వెళ్ళిపోండి అనగా సూర్యభగవానుడు, ఒకసారి నన్ను ఆవాహన చేసిన తర్వాత నేను తిరిగి వెనక్కి వెళ్ళలేను, తప్పకుండా నీవు సంతానాన్ని స్వీకరించవలసిందే, నీకు ఏమాత్రం నీ కన్యత్వం భంగం కలగకుండా నేను ఇస్తాను, ఆ తర్వాత నీవు ఈ బాబును నదిలో వదిలేసే అని చెప్పాడు. అలా సహస్ర కవచుని ఒక బాలునిగా చేసి ఆమె చేతికి అందించాడు సూర్య భగవానుడు. అప్పుడు సూర్య భగవానుని మహిమతో ఒక వజ్రాలది ఒక పెట్టె వస్తే ఆ పెట్టెలో ఆ బాలుని పరుండబెట్టేసి ఆమె నదిలో వదిలివేసింది. ఇలా కర్ణుడు జనించాడు. మరి అప్పుడు ఇంకా అతను చనిపోలే కదా, కాబట్టి తర్వాత కాలంలో మహాభారత యుద్ధ సమయంలో నరనారాయణులు కృష్ణార్జునులుగా జన్మించి కర్ణుని సంహరించారు. ఇలా కర్ణుని యొక్క జననం జరగడము, అతడు శాపం ద్వారా వధించబడడం జరిగింది. ఈ మహాభారతంలోని విచిత్ర పుట్టుకల గురించి మరిన్ని అంశాలను మన Vanaja Balusani ఛానల్లో మీరందరూ వీక్షిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటుంది మీ Vanaja Balusani.